హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ అరటికాయలతోని కర్రీ చేస్తున్నాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఏమో మనం రసంతో కానీ పప్పుచారుతో కానీ తింటే చాలా బాగుంటుంది. నేను 2 అరటికాయలు తీసుకున్నాను. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఎలా చేయాలో తయారీ విధానం మీకు చూపిస్తాను. 2 అరటికాయలు తీసుకున్నాను, కడుక్కున్నాను. ఇవి ఇప్పుడు మనం ఇలాగా సైడ్లు ఇవి తీసేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇవి 3 పీసెస్గా ఇలాగా 3 పీసెస్గా చేసుకొని ఇప్పుడు మనం ఇవి బాయిల్ చేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్లోని చేస్తున్నానండి. స్టవ్ మీద చిన్న పాత్ర పెట్టుకున్నాను. ఈ అరటికాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. అరటికాయ మునిగినంత వాటర్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది బాయిల్ చేసుకోవాలి ఒక 5 నిమిషాలు. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు మనం కర్రీకి మసాలా రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులోని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 చిన్న సైజు టమాటీలు, వెల్లుల్లి రెబ్బలు ఒక 5 కానీ ఒక 6 కానీ తీసుకోవాలి. 2 పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే ఒక స్పూన్ జీరా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పేస్టు, ఉల్లి పేస్టు మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. దీనికి ఇంకా గరం మసాలా దినుసులు ఏం వేయక్కర్లేదు. ఈ ఉల్లి పేస్ట్తోనే కర్రీ వండుతాం. ఉల్లి, టమాటీ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీరా, అల్లం, ఇంతే దీనికి మసాలానండి. అరటికాయలు ఉడికిపోయండి. మీరు ఉడికేయలేవో చెక్ చేసుకోవాలనుకుంటే చాకు సహాయంతో ఇలాగా గుచ్చి చూడండి, ఉడికిపోయినట్టే అరటికాయల్ని. ఇప్పుడు మనం దీన్ని తొక్క తీసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను. మనం ఇందులో కొంచెం చల్లనీరు వేసుకుందాం.
అన్నీ తొక్క తీసుకుందాం. ఈ విధంగా తొక్క తీసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చికెను మటను ఎలా మనం మసాలా పెట్టి వండుతామో ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ ఉంటుందండి. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. రెసిపీ ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు అన్నీ ఇలా ఈ విధంగా తొక్క తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లో వేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను. అన్నీ ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదా స్మాషర్తోని మెత్తగా మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం ఏమేమి వేయాలో చూపిస్తాను. ఇలాగా స్మాషర్తో ఇలాగా మెత్తగా చేసేసుకోవాలి. ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా రావాలి. ఇప్పుడు ఇందులో మనం ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. కొంచెం కారం వేసుకోవాలి, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, ఇందులో ఒక స్పూను బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు శనగపిండి, తగినంత సాల్టు. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది మొత్తం చేత్తోని బాగా కలుపుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోతే కొంచెం వేసుకోండి. మనం కర్రీలో కూడా వేసుకుంటాం, చూసుకొని వేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలి. మనం వాటర్ వేసుకోకుండా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా ఉండాలి. ఇప్పుడు మనం ఇవి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. కొంచెం చేయికి కొంచెం వాటర్ ఇలా రాసుకొని చిన్న చిన్న సైజుగా చేసుకోవాలి. ఇలాగా మనం కర్రీ కదండి వండుతున్నాం, ఇవి చిన్న చిన్నగా చేస్తేనే చూడడానికి బాగుంటుంది. ఈ సైజులో ఉండాలి. అలాగే చేయికి కొంచెం కొంచెం చేయికి వాటర్ రాసుకొని అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి, రౌండ్ బాల్స్ లాగా. అన్నీ ఈ విధంగా బాల్స్ లాగా చేసుకోవాలి ఒకే సైజులోని. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇందులో సిమ్లోనే వేయించుకోవాలి, లేదంటే పైన ఏగిపోతుంది, లోన వేగదు. ఇప్పుడు మనం కర్రీ వండినప్పుడు విడిపోతుంది. అరటికాయ కూర అంటేనే చాలామందికి బోరు కొడుతుంది. ఇలాగా మసాలాతోని ఉల్లి ముద్దతోని ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. అరటికాయతో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒక కొత్త వెరైటీ. ఇది ఇందులో ఎన్ని పడతాయి అన్నీ వేసేసుకోండి. నాకు అన్నీ పట్టేసాయి, అన్నీ వేసేసుకున్నాను. ఒకసారి వేగిన తర్వాత ఇలాగ ఒకసారి కలుపుకోవాలి నెమ్మదిగా. ఒకసారి ఇలాగా తిప్పుకోవాలి. వేగిపోయండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఇవి చూడడానికి గులాబ్ జామ్ బౌల్స్ లాగా ఉన్నాయి కదండి. అన్నీ ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేద్దాం. ఎలా చేయాలో చూపిస్తాను. ఇదే కడాయిలోని ఆయిల్ తీసాను, కొంచెం ఆయిల్ ఉంచుకున్నాను. ఇప్పుడు మనం ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర వేగిపోయింది. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఉల్లి, టమాటీ, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కలిపి ఇందులో వేసేసుకోవాలి ఈ పేస్ట్. కరివేపాకు కొంచెం వేసుకుందాం. కొంచెం బాగా పచ్చి వాసన పోయినంత వరకు వేయించుకుందాం. మసాలా బాగా వేగింది. పసుపు కొంచెం వేసుకుంటున్నాను. అలాగే కారం కొంచెం, మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ తగినంత చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్నాం కదండి, మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. గ్రేవీ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం వేయించుకున్నాం అరటికాయ బాల్స్ ఇందులోని వేసేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకొని ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చాలపోతే వేసుకోవాలి ఇదే టైంలోని. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఆ గ్రేవీ అంతా ఆ బాల్స్లోకి పట్టి చాలా టేస్ట్ మారిపోతుంది. కర్రీ అయిపోయిందండి. ఇంకెక్కువసేపు స్టవ్ మీద పెట్టకూడదు. 2 నిమిషాలు ఉడికితే చాలండి. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఇది చల్లారాక ఆ గ్రేవీ అంతా ఆ బాల్స్లోకి పట్టి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇది సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. కర్రీ డిష్లో తీసేసుకున్నానండి, బౌల్లో తీసుకున్నాను. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. చూడండి, గ్రేవీ థిక్గా వచ్చేసింది. ఇప్పుడు మనం చూడండి ఇలా కట్ చేస్తే చూడండి మెత్తగా అప్పుడే ఈ గ్రేవీ అంతా ఇందులో అబ్జర్వ్ చేసుకుందండి. ఇలా ఉట్టినోరుతో కూడా తినేయవచ్చండి. ఇది చూడటానికి మిల్ మేకర్ కర్రీలా ఉందండి. ఈ కర్రీ రోటీతో కానీ బగారా రైస్తో కానీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీ. నచ్చితే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. ఇంతేనండి వీడియో.